శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరము ఉగాది పండుగ అయిన తర్వాత ఇప్పుడు ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి ఈ ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి దాని గురించి ఆలోచన చేసినప్పుడు, మామూలుగా మీనములో ఉండేటువంటి గ్రహాల యొక్క వీటి రీత్యా షష్టగ్రహ కూటమి అనేటువంటిది అయిపోయింది. కానీ పంచగ్రహ కూటమి ఇంకా ఉన్నది. ఐదు గ్రహాలు మీనములోనే ఉంటున్నాయి. అలాగే కేతువు కన్యలో ఉంటూ ఉన్నారు. ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి. ఇప్పుడు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉండేటువంటి దాని వల్లను, అలాగే కర్కాటకములోకి కుజుడు వచ్చాడు. కర్కాటక రాశిలోకి కుజుడు వచ్చినటువంటి దాని వలనను, చంద్రుడి యొక్క దినదినము మార్పు జరుగుతూ ఉండేటువంటి దాని వల్ల ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటే, నిజంగా కూడా మొండి జాతకులకు వివాహము కాకుండా ఎక్కడెక్కడో తిరిగాము, అయినా వివాహాలు కావడం లేదు. అలాగే ఉద్యోగములో ఉన్నతమైనటువంటి అనుకూలతలు కలగటము లేదు అనేటువంటి వాళ్లకు, ఎందుకు ఆ మాట అంటున్నానంటే, కుజుడు వాక్కు, విత్తము, కుటుంబం ఇవన్నీ కూడా అనుకూలించేటువంటి దానికి, సంతానము కావాలి అని అనుకునేటువంటి వాళ్లకు సంతానము కోసమును కుజుడు యొక్క ప్రభావమే కదా. అందుకని ఎవరెవరికైతే కుజదోషాలు లేదా కాలసర్ప దోషాలు అనేటువంటివి ఉంటాయో, ఈ పన్నెండు రకాల కాలసర్ప దోషాలు ఏవైతే ఉండబోతూ ఉన్నాయో, రాసులు ఫలానా రాశి అయి ఉండవచ్చును, కానీ ఇప్పుడు పంచాంగం రీత్యా అసలు ముందు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉంటున్నాయి. ఈసారి చాలా విశేషం ఇది. ఎందుకంటే ఈ సహజముగా ఎవరికైనా జాతకములో ఉంటాయి. ఈసారి ఐదు గ్రహాలు మీనములోనే ఉండేటువంటి దాని వలన రవి, బుధుడు, శుక్రుడు, రాహువు, శని. శని మార్పు కూడా జరిగినది కదా. ఎప్పుడైతే కుంభంలోకి నుంచి మీనములోకి వచ్చేసాడో శని మార్పు జరిగినటువంటి దాని వల్ల కూడా, అందువల్లనే అన్నీ కూడా కాలసర్ప దోషములాగా ఏర్పడబోతూ ఉన్నాయి. అలా ఈ దీన్ని కాలసర్పదోషం, రాహుకేతువుల మధ్య ఉండేటువంటి గ్రహస్థితులను కాలసర్పదోషానికి సూచన. ఇటువంటి సమయాల్లో గనక ఎవరికైతే నిజంగా కూడా ఎవరెవరి జాతకాల్లో కాలసర్పదోషాలు ఉంటాయో, లేదా వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు, లేదా డబ్బులు అప్పులు ఇచ్చి రావాలి అనుకునేటువంటి వాళ్లకు కానీ, మామూలుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్లకు కానీ, ఏదైనా ఉదయం లేచినప్పటి నుంచి బిజినెస్ వ్యాపారాలు డబ్బుతోనే కదా జరుగుతాయి. కాబట్టి ఇది ఒకరికి అని కాదు, అన్ని రకాల వారికి పనిచేస్తుంది. అందుకని ఎవరెవరి జాతకములో అయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయో, మొండిగా ఉండేటువంటి జాతకాలు ఎవరివైతే ఉంటాయో వాళ్ళవి ఒక్కసారిగా ఇటువంటి సమయాల్లో గనక చేసుకుంటే, ఏది పరిహారాలు అనేటువంటివి గనక ఎప్పుడైతే చేసుకుంటారో శీఘ్రముగా ఫలితాలు రావటానికి అనుకూలవంతముగా ఉంటాయి. నిజానికి ఈ సంవత్సరము అందరికీ చాలా అనుకూలవంతముగా ఉంది. అయితే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ కర్కాటకములోకి కుజుడు రావటం అనేటువంటిది కూడా చాలా విశేషమైనటువంటిది కర్కాటకముకు. అందువల్ల చాలా అంటే చాలా ఇవి ఉంటాయి. అయితే ఒకరికి అని కాదు, ఎవరి జాతకము ఎవరి లగ్నములో ఎవరు పుట్టారో ఏమిటి అనేటువంటి చూసుకోవాలి. అలా చూసుకొని చేసుకోగలిగితే నిజంగా కూడా పరిపూర్ణముగా మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తూ, మకర రాశి వారికి ఈ ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు ఎలా ఉంది అంటే చాలా బాగుంది అని తెలియజేస్తూ ఉన్నాను. ఏలినాటి శని అనేటువంటిది పోవడము వలన చాలా మీ శరీరము తేలిగ్గా మీరు అనుకున్నటువంటి పనులు విజయం వైపు ముందుకేయడానికి కావాల్సినటువంటివన్నీ కూడా మీ ముందుకు వస్తాయి. వెతకబోయిన తీగ ఎదురయింది అన్నట్టుగా అన్నీ మీ ముందుకే వస్తాయి గాక. మీకు నమ్మిన వాళ్ళు అందరూ కూడా దూరమైన వాళ్ళు మళ్ళీ మీకు దగ్గరవుతారు. మీరు కావాలనుకుని మళ్ళా మీ దగ్గరికే వచ్చేస్తారు. కొన్ని కొన్ని పనులు కాక గతంలో వదిలిపెట్టినవన్నీ ఈ మాసంలో పూర్తి చేసుకోవడానికి ఉపక్రమిస్తారు. అలాగే వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు ఒక మార్గము దొరుకుతుంది. కొత్త వ్యాపారాలు చేయడానికి ప్రారంభం చేసుకోవడానికి ముహూర్తాలు నిర్ణయించుకుంటారు. లోన్లు అట్లాంటివన్నీ కూడా రావడం జరుగుతుంది. కొంతమంది డబ్బులు పెట్టేటువంటి వాళ్ళు కూడా రావటం వలన కొత్త వ్యాపారాలు చేయడానికి మీరు శ్రీకారము చుడతారు. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్లకు వెళతారు. అలాగే సంతాన యోగము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము, అలాగే గృహప్రవేశాలు చేసుకునేటువంటి వాళ్ళు లేదా ఇల్లు కొనుక్కోవాలనుకునేటువంటి వాళ్లకు ఇల్లు కొనడము, ఇలాంటి ప్రయత్నాలన్నీ కూడా చేస్తారు గాక. అన్ని రకాల మకర రాశి వాళ్లకు చాలా అంటే చాలా యోగదాయకముగా ఉన్నది. పూర్ణ ఆరోగ్యవంతులుగా ఎటువంటి చిన్న ఇబ్బంది కూడా లేకుండా మీ జీవితము ఈ మాసమంతా కూడా చాలా సంతోషాలతో, సుఖ సంతోషాలతో, బంధుమిత్రులతో అంతా కూడా గడపడానికి చాలా వరకు మేలుగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు, ఓడిపోయిన పార్టీలో ఉండేటువంటి వాళ్లకు సైతము అనుకూలవంతముగా ఉంది అని తెలియజేస్తూ జయోస్తు.